చాలా ఈజీ సిస్టమ్ కదా. అసలు కబ్జా కాలం తీసేసినాడు ఎన్నో వందల సంవత్సరాలుగా అనేక పోరాటాలు జరిగినాయి ఈ గడ్డ మీద. భూమి కోసం పోరాటం జరిగింది. దున్నేవానికే భూమి కావాలని చెప్పి లక్షలాది మంది తన రక్తాన్ని తర్పణ చేసిన గడ్డ ఈ గడ్డ. జెండాలు పాతుకొని భూములు పంచుకున్న గడ్డ ఈ గడ్డ. ఆ గడ్డ మీద ఆ భూమిని నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా అనుభవిస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి ఎక్కడ పాస్ పుస్తకాలు లేకపోవచ్చు, వాళ్ళకి ఎక్కడ కబ్జా కాలం మాత్రమే వాళ్ళకి ఆధారం. వాళ్ళు అనుకున్న మా భూమి మీద ఎవరు వస్తారని చెప్పేటువంటి భరోసా వాళ్ళది. అట్లాంటి కబ్జా కాలం తీసేసిన తర్వాత ఇవాళ ఎన్నడో దొరల దగ్గర సాకిరి చేసుకొని అయ్యా దొరాని దండం పెడతా అంటే పోరా మల్లిగా నీకు ఐదు వేలకే ఎకరం ఇస్తా పోరా అని చెప్పి సిగరెట్ డబ్బాల మీద రాసిస్తే, సిగరెట్ ముక్కల మీద రాసిస్తే, ఏదో కాగితం మీద రాసిస్తే దాచుకొని దాచుకున్నటువంటి వాళ్ళ బిడ్డలు. జెండాలు పాత వచ్చిన భూములు కావచ్చు, దొరల దగ్గర సాకిరి చేసి ఉత్తగానే పొందిన భూములు కావచ్చు, ఇంత డబ్బిచ్చి పొందిన భూములు కావచ్చు, ఇవన్నీ మాయమైపోయినాయి. అంటే ఎందుకో కేసీఆర్ గారికి అంటే అతి పేదరికంలో ఉన్నటువంటి పేద రైతుల కళ్ళల్లో మట్టి కొట్టినటువంటి సందర్భం నాకు తెలిసేది లేదు, ఇదే ఉంది. ఆయన అనుకుంటున్నాడు ఇది ఇట్లే ఉంటుంది, ఉండదు ఇట్లా. దాని మీద ఎవరు మాట్లా మాట్లాడేది అంటే ఈ వ్యవస్థలో మాట్లాడినా కూడా పట్టించుకోరు. కాబట్టి నేను మేము అడుగుతున్నా, మాలాంటి వాళ్ళం మాట్లాడుతున్నామంటే వారి మీద కోపంతో మాట్లాడతలేం మేము. ఇవాళ తెలంగాణ గడ్డ మీద ఏ ప్రజానికమైతే తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయని చెప్పి ఆశతో కొట్లాడినరు, కులం లేకుండా మతం లేకుండా ఎక్కడికక్కడ వంట వార్పులు చేసి సరుకు మీదకి వచ్చి ఉద్యమాలు చేసిండ్రు. గా ప్రజానికాన్ని వేధిస్తున్నావు కాబట్టి, ఆ ప్రజల కళ్ళల్లో ఇలా కన్నీళ్లు కారుతున్నాయి కాబట్టి బాధ్యత కలిగిన పౌరుడిగా మాట్లాడే బాధ్యత ఉంది కాబట్టి మాట్లాడుతున్నా. ఇప్పటికైనా నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇక్కడ ఉంటుంది, తీసుకోపో రిపోర్టు, ఒకసారి ఆలోచన చేసుకో. నువ్వు మనిషివైతే ఎవడిచ్చింది నీకు అధికారం? ఎందుకు ఇచ్చింది ఈ అధికారం నీకు? ఎందుకు ఇచ్చిందా? ఇవాళ ధరణి ఎన్నెన్ని అసలు చెప్తే ఒడవదు. ఒక సర్వే నెంబర్ ల్యాండ్ అక్వేషన్లో తీసుకుంటే రెండు ఎకరాలు తీసుకుంటే పది ఎకరాలు అంటే ఎనిమిది ఎకరాలకు ఎనిమిది ఎకరాలు మొత్తం బి కేటగిరీ కింద భూములు పోయినాయి. ఒక సర్వే నెంబరు ఇంకొక ఆయనకు వచ్చింది, ఒక ఎక్స్టెంట్ ఒక ఆయనకు వచ్చింది. ఇవాళ ఎంత వేదన అంటే కళ్ళ ముందే తన భూమి వేరే వానికి పట్టా ఎక్కితే దాన్ని మార్చవయ్యా అని చెప్పి ఎవరి దగ్గరికి పోవాలో తోయని పరిస్థితి ఉంది. అలా ఎవరు లేరు. వాళ్ళు పోగలరా హైకోర్టు దగ్గరికి? వాళ్ళు కట్టగలరా అడ్వకేట్?